హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Happy Diaries. ఈరోజు ఈ వీడియోలో తినే కొలది తినాలనిపించే సందువ ఇగురు ఎలా తయారు చేయాలో చూసేద్దాం అండి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 3 స్పూన్ల కారం వేసి ముక్కలకు పట్టేలా అంతా కలిసేలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం అండి. ఇప్పుడు వెడల్పాటి కడాయిలో ఒక అరకప్పు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని కోర్సుగా గ్రైండ్ చేసుకుని ఫ్రై అయిన తర్వాత 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని ఉల్లిపాయ వేగిన తర్వాత సందువ ముక్కలు కూడా వేసుకుని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుని మంటను మీడియం ఫ్లేమ్ మీదే ఉంచి ఒక 5 నిమిషాల పాటు మగ్గిన తర్వాత సరిపడా వాటర్ వేసుకుని ఉడికించుకోవాలండి. ఇప్పుడు మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లో 2 స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 1 టీ స్పూన్ గసగసాలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందామండి. 10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసిన మసాలా పేస్ట్ కూడా వేసి అంతా కలిసేలా ఒకసారి కలుపుకుందామండి. గరిటతో అయితే ముక్కలు విడిపోతాయండి, అందుకు ఒకసారి ఇలా మొత్తం చుట్టూ అంతా కలిసేలా కలుపుకుని మూత పెట్టి గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకుందామండి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత గ్రేవీ దగ్గర పడి కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొత్తిమీరతో పైన గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినా తినే కొలది తినాలనిపించే సందువ ఇగురు రెడీ అండి.